నమస్కారం బామ్మగారు.
నమస్కారం అమ్మా చేతన.
vinayakachavithi రోజు చంద్ర దర్శనం చేస్తే నీలాపనింద వస్తుందంటారట కదా, ఆ రోజు చంద్ర దర్శనం చేస్తే నీలాపనింద ఎందుకు వస్తుంది బామ్మగారు? అలాగే శ్యమంతకమణి కథ ఏదో ఉందట కదా, దా ఆ కథ కూడా ఒకసారి నాకు వివరిస్తారా?
చెప్తానమ్మా, వినమ్మా.
చంద్రుని పరిహాసం. Ganesha జ్ఞానస్వరూపి, అగ్రపూజ్యుడు. ఈ విషయమును విస్మరించిన చంద్రుడు వినాయకుని వింత రూపమును చూసి విరగబడి నవ్వాడు. ఫలితముగా చంద్రుడు నింద్యుడైనాడు. అతని మాన్యత నశించింది. అతని పట్ల లోకము విముఖత వహించాలి, అనగా అతడిని చూడరాదు. చూచిన ఎడల అజ్ఞానముతో చంద్రుడు నింద్యుడైనట్లే లోకులను అజ్ఞానులుగా నింద్యులు అవుతారు, అనగా నిందలకు గురి అవుతారు. చంద్రునికి కలిగిన శాపము ఇప్పుడు లోకమునకు కూడా శాపమైనది. లోకులు చంద్రుడిని చూడకపోతే ఎలా? నీలాపనిందల మధ్య తమ జీవితములు సవ్యముగా ఎలా సాగుతాయి? చంద్రుడు తన వల్ల జరిగిన పొరపాటుకు పశ్చాత్తాపం చెందాడు. లోకులను ఈ శాపం నుండి విముక్తికై గజాననుని అర్థించారు. లోకుల యందు దయతో వినాయకుడు ఉపాయము సూచించాడు. భాద్రపద శుద్ధ చవితి నాడు తన పూజ చేసి కథను చెప్పుకుని అక్షతలు శిరస్సున ధరించిన ఎడల నిష్కళంక జీవితములు సాధ్యమగుతాయని అనుగ్రహించారు. ఇది సమస్తమునకు వర్తించునని వక్కాణింపబడింది. ఇక శ్యమంతకమణి విషయానికొస్తే, ఒకానొక vinayakachavithi సందర్భమున శ్రీకృష్ణ పరమాత్మ పాలలో చంద్రబింబమును చూచుట సంభవించినది. దాని దుష్ఫలితము శ్రీకృష్ణునికి తప్పలేదు. సత్రాజిత్తు అనే అతను సూర్యోపాసనచే శ్యమంతకము అనే మణిని సంపాదించాడు. ఆ మణి ఒక్క రోజుకు ఎనిమిది బారువుల బంగారం ఇవ్వగల సామర్థ్యం కలది. అంతటి శక్తివంతమైన మణి రాజ్య పరిపాలకుని వద్ద ఉండదగినదని ధర్మజ్ఞుడగు శ్రీకృష్ణుడు భావించి ఆ విషయమును సత్రాజిత్తునకు చెప్పాడు. అయితే సత్రాజిత్తుకు ఆ సూచన నచ్చలేదు. అనంతరము సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుడు ఆ మణిని ధరించి విలాసముగా వేటకై అడవికి వెళ్ళాడు. ఆ మణిని చూసి మాంసఖండమని భ్రమించిన సింహం ఒకటి అతనిని చంపి మణిని నోటకరచుకుని పోయింది.
అయితే నిజము తెలియని సత్రాజిత్తు మణి మీద ఆశతో శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపి మణిని అపహరించాడని నిందపాలు చేశాడు. ఆ నిందను పోగొట్టుకోవటం శ్రీకృష్ణుని కర్తవ్యమైంది. శ్రీకృష్ణుడు అడవిలో వెతకసాగాడు. ఒక చోట ప్రసేనుని కళేబరము కనిపించింది. అప్పుడు అక్కడ కనిపించిన సింహం యొక్క కాలిగుర్తుల వైపు వెళ్ళారు. అవి ఒక గుహలోకి వెళ్ళాయి. గుహలో ఒక బాలిక పడుకున్న ఉయ్యాల తొట్టిలో మణి ఉంది. శ్రీకృష్ణుడు ఆ మణిని తీసుకున్నారు. ఇంతలో భయంకరంగా అరుస్తూ ఒక భల్లూకము శ్రీకృష్ణునిపై పడింది. ఇద్దరి మధ్య భీకర సమరం సాగింది. క్రమముగా ఆ భల్లూకమునకు శక్తి క్షీణించింది. అది సామాన్య భల్లూకము కాదు, పరమ భక్తుడు మహాశక్తివంతుడు అయిన రామాయణ కాలము నాటి జాంబవంతుడు కర్మబంధములు వదలక జీవించి ఉన్నాడు. ఒక్క శ్రీరామచంద్రమూర్తి వలన తప్ప మరెవ్వరి వలనను అతని శక్తి క్షీణించదు. శక్తి క్షీణించిన జాంబవంతుడు తనతో పోరాడుతున్నది సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే అని గ్రహించాడు. ఒకసారి త్రేతాయుగంలో జాంబవంతుని సేవలకు మెచ్చిన శ్రీరాముడు ఒక వరము కోరుకోమనగా అప్పుడు జాంబవంతుడు స్వయముగా శ్రీరామచంద్రునితోనే ద్వంద్వ యుద్ధము చేయాలని కోరాడు. అది శ్రీరామ కార్యం కాదు కనుక అప్పుడు నెరవేరలేదు. అవివేకముతో కోరిన కోరిక జాంబవంతునకు దీర్ఘకాల కర్మ బంధమైంది. ఇప్పుడు కరి కర్మ పరిపక్వమైంది. నేడి రూపమున ఆ ద్వంద్వ యుద్ధము సంభవించినది. అవివేకము వైదొలగినది, అహంకారము నశించినది, శరీరం శిథిలమైనది, జీవితేచ్ఛ నశించింది. శ్రీకృష్ణ పరమాత్మ రూపమున తనను అనుగ్రహించిన శ్రీరామచంద్రునకు ప్రణమిల్లి మణిని, దానితో పాటు తన కుమార్తె జాంబవతిని శ్రీకృష్ణునికి ఇచ్చి కర్మబంధ విముక్తి పొందాడు జాంబవంతుడు. ఇక శ్రీకృష్ణ పరమాత్మ మణిని తీసుకొని మణిని జాంబవతిని తీసుకొని నగరమునకు వెళ్ళి పురజనులకు జరిగిన యథార్థమును వివరించి నిందబాపుకున్నారు. నిజము తెలిసిన సత్రాజిత్తు కూడా పశ్చాత్తాపం చెంది మణిని తన కుమార్తె సత్యభామను శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహము చేశారు. ధర్మజ్ఞుడగు శ్రీకృష్ణుడు మణిని నిరాకరించి సత్యభామను స్వీకరించారు.
చాలా సంతోషం బామ్మగారు. నీలాపనింద గురించి అలాగే శ్యమంతకమణి కథ గురించి నాకు తెలియజేసినందుకు చాలా ధన్యవాదములు బామ్మగారు. సనాతన బంధువులారా, విన్నారు కదా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక ముందు ముందు మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదములు.